చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం విద్యా వనరుల కేంద్రం వద్ద గురు పూజోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేను ఎంత ఉన్నత స్థితికి ఎదగడానికి నా గురువులే ముఖ్య కారణమని, బాల్య దశలో నా విద్యాభ్యాసానికి కృషి చేసిన గురువులను ఎప్పటికీ మరువలేనని ఈ సందర్భంగా కొనియాడారు. ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు.
తరఫున నేను ఇవ్వాలనుకుంటున్నాను. నేను ఆల్రెడీ కలెక్ట్ చేసుకోవాలి. ఒక పెద్ద మనిషి అవ్వాలంటే, లేదంటే ఏదో సాధించాలంటే లాంగ్వేజ్ అవసరం లేదనే దానికి నినాదం ఇదే. లాంగ్వేజ్ ఉంటే మంచిగా మార్కెటింగ్ చేసుకోవచ్చు, అంతేగాని లాంగ్వేజ్ పెట్టుకొని మనం ఏం సాధించేది ఏముండదు. లాంగ్వేజ్ వేరు, స్కిల్స్ వేరు, అర్థం చేసుకోండి. సో కాబట్టి లాంగ్వేజ్ అనేది ఓన్లీ ఫర్ కమ్యూనిటీ. నాకు నిద్ర వస్తుంది, నిద్రపోయినంత మాత్రాన నాకు సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ లేదని నాకు అర్థం కాదు. ఎందుకంటే మొత్తం మన చిత్తూరు డిస్టిక్ మొత్తం కూడా రూరల్ ఏరియా ఇది. మొత్తం పిల్లకాయలందరూ కూడా వ్యవసాయం బ్యాక్గ్రౌండే. నేను చెరుకు పండించాను, వరి పండించాను, వేరుశనగ వేసాను, నైట్ అంతా నీళ్లు కట్టాను. అయినా కూడా స్టడీస్లో ఎక్కడ కానీ నేను ఆ పట్టు వదిలిపెట్టలేదు. మా కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్ ఇతను ఇక్కడ పుత్తూరులో. ఈయన వస్తానంటే అందరికి భయం, రౌడీలాగా జనాలను పెట్టుకొచ్చిన ఒక 10 మందిని గ్యాంగ్ని పెట్టుకొని తిరిగేవాడు. మేమేం చేసేది, బుక్కులు పెట్టుకొని నేరేడు చెట్టు కింద 24 అవర్స్ చదువుకునేవాళ్ళం. వీళ్ళు ఏం చేస్తారు, ప్రాక్టికల్ చేస్తా ఉంటే మొత్తం అంతా తరిమేస్తారు వచ్చి, ఏ పండి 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 అని చెప్పేసి. ఇందిరా ఇది ఇంక ఒక నెల కూడా లేదు, వీళ్ళంతా తరిమేస్తారు. అందుకే నేను డాక్టర్ అయినాను, ఎమ్మెల్యే అయినాను. ఈయన ఇక్కడే మండలంలోనే ఎల్లో షర్ట్ వేసుకొని కూర్చో ఉన్నాడు. సో కాబట్టి కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన టీచర్లు అనే వాళ్ళము ఎవరు ఏం చేస్తుంటారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తెలుసుకుంటే ఆ స్టూడెంట్ని మంచిగా చూసుకోవడానికి మంచిగా మనకు ఆస్కారం ఉంటుంది. ఏదో వచ్చినాము పోయినాము, ప్రభుత్వం శాలరీ ఇస్తుంది, నాలుగు రాసి రాసేసి ఎంత పోయి చదువుకో అని చెప్పేదానికి ఇంట్రెస్ట్తో తెప్పించేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అదేవిధంగా మీరు చేస్తారని నేను చెప్పలేదు అని చెప్పాడు. టేక్ చెట్లు ఆ చెట్లు అని చెప్పాడు. మనం అనుకుంటే ప్రతి చెట్టు కూడా టేక్ చెట్టుగా చేయొచ్చు, అనుకోవాలంతే. అర్థమైందా? ఒకరికి వచ్చి స్పోర్ట్స్ పైన మంచిగా అవగాహన ఉండొచ్చు, కొంతమంది చూస్తానే ఒక మ్యాథమెటిక్స్ ఒకటి ఇచ్చిన అంటే మీరు చెప్పిన వద్దని వాడే వేస్తాడు.
కొంతమందికి ఇచ్చారంటే వాడే వచ్చి రోబో రెడీ చేస్తాడు ఒక 10 నిమిషాల్లో.
सब्सक्राइब करें हमारे न्यूज़ VFX green video को लाइक करें और नए वीडियो नोटिफिकेशन प्राप्त करने के लिए सबसे पहले बेल आइकन पर क्लिक करें।
కొంతమందికి ఒక టాయ్స్ ఇచ్చారంటే మొత్తం ఇప్పేసి స్పేర్స్ parts అంతా ఇప్పేసి వాడు ఇంకోటి రెడీ చేస్తాడు. మనం ఐడెంటిఫై చేయాల్సింది ఎవరికి ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, అలాంటి వాళ్ళని పర్టికులర్గా ఆ డైరెక్షన్లో ప్రోత్సహిస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాస్టర్ అవుతారు.
This green skin video can only be used by the subscribers of this channel.
so కాబట్టి దేవుడిచ్చింది Brain అందరికీ ఒకే విధంగానే ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరికి ఒక నైపుణ్యం అనేది ఉంటుంది.
Subscribe for free. Like our news VFX green video and click on the bell icon to be the first to receive new video notifications.
ఆ నైపుణ్యాన్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని పర్టికులర్ దాంట్లో ఎంకరేజ్ చేస్తే వాళ్ళు పెద్ద మాస్టర్ అవుతారు. అది మెడిసిన్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, సైన్స్లో కానీ, లేదంటే ఏదైనా కూడా సరే. సో అదేవిధంగా రాధాకృష్ణన్ గారు ఒక ఫిలాసఫర్. ఆయన మెయిన్ మోటో ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అతనికి మంచిగా ఎడ్యుకేషన్ ఇస్తే ఆయన ప్రతి ఇంటికి ఒక వెలుగుగా ఉంటాడు, లేదంటే రాష్ట్రానికి ఒక వెలుగుగా ఉంటాడు, లేదంటే దేశానికి ఒక వెలుగుగా ఉంటాడు అనేది ఆయన ఫిలాసఫీ. సో కాబట్టి ఆయనకి మీకేం కావాలి, ఎన్నో అవార్డులు ఇచ్చినారు, ఏం కావాలంటే నాకేమొద్దు, నా బర్త్డే రోజు నా బర్త్డేని ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోండి అన్నాడు. దానికి ఎంత పెద్ద మనసు ఉండాలి. నా బర్త్డేను ప్రతి మండలంలో జరుపుకోండి, ప్రతి రాష్ట్రంలో జరుపుకోండి, ప్రతి దేశంలో జరుపుకోండి చెప్పుకోవాలి, కానీ నా దాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకునే దానికి అంత పెద్ద గొప్ప మనసు ఉండాలి. సో ఆయన ఎక్కడో పుట్టలేదు, ఇక్కడే పక్కనే తిరుత్తణిలో మన ఊరు పక్కనే పుట్టాడు. పుట్టి ఇంత పెద్ద మన దేశానికే ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. సో కాబట్టి ఆయన పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం మనందరికి కూడా గర్వకారణం. అదేవిధంగా చూసారంటే గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయులు కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మీరు మంచిగా బోధిస్తే ప్రైవేట్ స్కూళ్ళు ఉండవు. ఇంతగా చెప్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో వచ్చి వేప్స్ ఇస్తున్నారు, గంజా ఉంది, లిక్కర్ బాటిల్ పెట్టుకొని క్లాసులకు పోతున్నారు, కాలేజీలకు పోతున్నారు. అలాంటిది దాన్ని ఎంకరేజ్ చేయకుండా మన విలేజ్ పిల్లల కోసం నాలాంటి బడుగు బలహీన వర్గాల నుంచి పుట్టిన చిన్న చిన్న బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీలో పుట్టిన వాళ్ళకి ఇది ఒక మందిరం. ఇక్కడి నుంచే ఎంతోమంది మంచి మంచి నాయకులు రెడీ అవ్వచ్చు, పొలిటీషియన్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, పెద్ద పెద్ద సైంటిస్ట్ కావచ్చు. ఇవన్నీ కూడా మీ చేతుల నుంచే రూపకల్పం చేసి బయటికి వదిలితే రేపు మీకు కూడా గర్వకారణం. ఇంతమంది టీచర్ల పేర్లు చెప్పాను, ఇప్పుడు కూడా నాకు గుర్తుంది.
Subscriber ही कर सकते हैं।
50 సంవత్సరాలు నాకు 5వ తరగతిలో పాఠం చెప్పిన టీచర్ కూడా గుర్తుందంటే వాళ్ళు ఎంత వరకు నన్ను ప్రమేయం చేస్తున్నారని మీరు అర్థం చేసుకోండి.
मुफ्त में सब्सक्राइब करें हमारे न्यूज़ VFX green video को लाइक करें और नए वीडियो नोटिफिकेशन This green skin video can only be used by the subscribers of this channel.